కార్మికులు నూట యాభై సంవత్సరాలుగా సాధించుకున్న చట్టాలను రద్దు చేయాలని బీజేపీ ప్రభుత్వం చూస్తోంది అని కార్మిక సంఘాల నాయకులు మండిపడ్డారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రకటిద్దాం, దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో పాల్గొందామంటూ నాచారం చౌరస్తాలో అన్ని కార్మిక సంఘాలతో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, అంతేకాకుండా నలభై నాలుగు కార్మిక చట్టాలను కూడా రద్దు చేయాలని చూస్తుంది. ఆ ఆలోచన మానుకోవాలి. యాజమాన్యాలకు కార్మికులతో ఉద్యోగం చేయించుకోండి, మీకు ఇష్టం వచ్చిన జీతం ఇవ్వండి అనే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇలాంటి కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి పన్నెండున అన్ని కార్మిక సంఘాల సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెను కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సదస్సులో I N T U C, A I T U C, C I T U C, H M S, T U C I, I F T U, B R T U, T N T U C సంఘాలు పాల్గొన్నాయి.
మన కార్మిక చట్టాలు కాపాడుకోవడంతో పాటు మేమే రాజరికాన్ని అంతం చేశాం. ఆఖరిలో నిజాం రాజును కూడా అంతం చేశాం. మేము రాజరికాన్నే కాదు,
వంతుగా రేపు ఎల్లుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ రోజు జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో భాగంగా తెలంగాణ రాష్ట్ర కమిటీ అన్ని ట్రేడ్ యూనియన్లు, జాతీయ సంఘాలు, తెలంగాణ రాష్ట్ర సంఘాల నిర్ణయం మేరకు ఆర్టీఐటి నాయకులు సభ అధ్యక్షులు గణేష్ గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సిఐటి రాష్ట్ర
గారు, వెంకన్న గారు, వీళ్ళంతా పాటోళ్ళే.
మా అక్కలు అనురాధక్క గిట్ల అందరూ వచ్చినందుకు ఈ సభ ముందున్నటువంటి కార్మిక నాయకులందరికీ, కార్మికులకు, వేదిక మీద ఉన్న మీ అందరికీ మా భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ,
పనిచేసే ఎమ్మెల్యే పెన్షన్, ఎంపీగా పనిచేసే ఎంపీగా పెన్షన్, మనం ముప్పై నలభై సంవత్సరాలు పరిశ్రమల్లో పనిచేసే ఉద్యోగ
సమావేశానికి వచ్చినటువంటి ప్రతి కార్మికులు మేము ఈ కంపెనీలో, మేము ఈ ప్రాంతంలో సమీకరణకు భారీ ఎత్తున ప్రచారం చేయాలనేదే ఈ సదస్సు యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరూ తెలియజేస్తున్నా, మీరందరూ కూడా రావాలి. ఇకపోతే.
పన్నెండవ తారీఖు జరగబోయే సమ్మెలో గతంలో ఎప్పుడూ లేనటువంటి ఐక్యత కార్మికుల్లో, కర్షకుల్లో రావటం అనేది జరిగింది. ఈ ఐక్యత ఈ చట్టాలు రద్దు చేసే వరకు, కార్మిక చట్టాలు, రై కార్మిక కోడ్లు, రైతు చట్టాలు రద్దు చేసే వరకు కూడా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి సమ్మె పరిశ్రమల్లో కాదు, గ్రామాల్లో కూడా జరుగుతుందనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి కేంద్రం తీసుకునేటువంటి తీసుకొచ్చినటువంటి చట్టాలు వెంటనే రద్దు చేయాలి. లేకపోతే కార్మికులు తాము సాధి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు ఏవైతే దాన్ని రక్షించడం ఎలా అన్నది కార్మిక వర్గానికి తెలుసని తెలియజేస్తూ కార్మిక వర్గం అంతా పన్నెండవ తారీఖున తప్పనిసరిగా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.
కార్మికులు నూట యాభై సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. కోరలు లేని నాలుగు కోడ్స్ని ఈరోజు కార్మికుల మీద రుద్దింది. కార్మికులకు హక్కులు లేకుండా చేస్తే సమ్మెలు ఆగిపోతాయనే భ్రమల్లో ఈరోజు మోడీ ప్రభుత్వం ఉన్నది. మొన్న బడ్జెట్లో కూడా చూసినాం, బడా పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ సంస్థలకు ఏడు లక్షల కోట్లు దోచిపెడుతూ బడ్జెట్ ప్రవేశపెట్టారు. పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా కార్మికులు ఐక్యం కాకుండా చూడడం కోసం కార్మికుల హక్కులను కాలరాచే ప్రయత్నంలో ఈ మోడీ ప్రభుత్వం ఉన్నది. చరిత్ర అంతా కార్మికులు పోరాడి హక్కులు సాధించుకున్నారు, చట్టాలు సాధించుకున్నారు. చట్టాల భిక్షతో పోరాటాలు రాలేదు. ఇప్పుడు మోడీ పాలకులు కూడా అర్థం చేసుకోవాలి, ఈ చట్టాలన్నీ రద్దు చేస్తే కార్మిక వర్గం భయపడిపోవటం కాదు, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తుంది. దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఐక్య పోరుబాట నడుస్తుంది. అందులో భాగంగానే అన్ని కార్మిక సంఘాలు రేపు పన్నెండవ తేదీన సమ్మెకు పిలుపునిచ్చినాయి. పన్నెండవ తేదీన జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం అంతా ఐక్యంగా పాల్గొనాలని, మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా, దిగి వచ్చే విధంగా తమ పోరు సత్తాను చూపించాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐఎఫ్టి యూనియన్ నాయకుడిగా మాట్లాడుతున్నాను. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు నాచారం చివరస్తాలో నాచారం పారిశ్రామిక ప్రాంతంలో ఉండేటటువంటి కార్మిక వర్గం మొత్తం ఈరోజు ఈ సదస్సుని నిర్వహించుకుంటుంది. ఫిబ్రవరి పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాలుగు లేబర్ కోడ్లతో పాటు నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్గా కుదించడం ఏదైతే ఉందో ఇది పచ్చి కార్మిక వ్యతిరేక చర్య. ఎందుకంటే కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కుల్ని కాలరాస్తూ కట్టు బానిసలుగా చేసి యజమానులకు తను ఇష్టానుసారంగా ఉద్యోగం చేయించుకోండి, కానీ మీకు నచ్చినంత జీతం ఇవ్వండి అనేటటువంటి పద్ధతుల్లో ఏదైతే బీజేపీ ప్రభుత్వము ఈ నాలుగు లేబర్ కోడ్లను తెచ్చిందో కార్మిక వర్గం ముక్త కంఠంతో వ్యతిరేకించడానికే ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు ఒకరోజు సమ్మెకి పిలుపు ఇచ్చింది జరిగింది. ఆ పిలుపులో భాగంగా జరుగుతున్న ఈ సదస్సులో ఇక్కడికి వచ్చిన విలేకరులకు, ముఖ్యంగా దేశంలో ఉండే ప్రజాస్వామిక వాదులకు, ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థులకు, మేధావులకు అందరూ కూడా అనేక సమస్యలు ఉండగా కార్మిక చట్టాలని రద్దు చేసేటటువంటి పద్ధతి ఏదైతే ఈ బీజేపీ అనుసరిస్తుందో ఇది పచ్చి ప్రజా వ్యతిరేక చర్యలకు పూనుకుంటుంది. హిందూ మతోన్మోదాన్ని జొప్పించి దేవుడి మీద భ్రమలు కల్పించి కార్మిక వర్గాన్ని సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాసే ప్రయత్నంలో భాగమే అనేది మేము ఐఎఫ్టీగా భావిస్తున్నాం. ఇది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పకడ్బందీగా అమలు చేయమని చెప్తుంది. అప్పటి వరకు కూడా ఈ కార్మిక వర్గం పోరాటాల్లో ఉండి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి హక్కుల్ని కాపాడుకుంటది. ఎనిమిది గంటల కోసం తన ప్రాణ త్యాగాల్ని రక్తం దారపోసి ఎర్రజెండాగా ఎగరేసి కార్మిక వర్గానికి ఎర్రజెండా గుర్తుని ఏ రకంగా చూపించిందో ఆ రకంగానే ఉద్యమాలు కొనసాగుతాయి అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు దేశ బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను కాపాడుకోవాలని చెప్పి ఈ నెల ఫిబ్రవరి పన్నెండో తారీఖున దేశవ్యాప్త జరుగుతున్నటువంటి సమ్మెలో తెలంగాణ రాష్ట్ర కార్మిక వర్గం అంతా పాల్గొనాలని చెప్పి ఈ నాచారం పారిశ్రామిక వాడలో ఇవాళ సదస్సు నిర్వహించడం జరిగింది. కార్మిక వర్గం అంతా తమ హక్కులు కాపాడడం కోసం మేము కార్మిక నాయకులుగా, కార్మిక సంఘాలుగా, కార్మిక వర్గం పక్షాన ఉండి ప్రభుత్వంపై పోరాడి ఉన్న చట్టాలు రద్దు చేసేంత వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మికులకు నష్టం చేసే ప్రతి అంశం మీద పోరాడి వాళ్ళ హక్కులు సాధించేంత వరకు ఈ ఈ అంశం మీద కార్మిక సంఘాలుగా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు నాచారం చౌరస్లో ఈ శివాలయం శివుని సాక్షిగా ఈడ కార్మిక మీటింగ్ పెట్టడము ఏమంటే, రేపు ఈ మోడీ గారు చేసిన కార్మికులకు అన్యాయానికి ఈ లేబర్ కోట్లు కానీ వీళ్ళకి రావాల్సిన కార్మికులకు ఏది కానీ అందకన్నా బడాబాబులకు పైన దోషి పెట్టినట్లుగా చేస్తున్నాడు కనుక పన్నెండో తారీఖు రోజు భారతదేశం మొత్తం కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చి ఈ సందర్భంగా మేము కార్మికులకు తెలియజేసేది ఏమంటే, పన్నెండో తారీఖు రోజు కార్మిక శక్తి ఏంది, కార్మిక బలం ఏంది అనేది మన నాచారం ఇండస్ట్రియల్లో కూడా చూపియాలని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు, రైతులు వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ చట్టాలను రక్షించుకోవడం కోసం సమ్మె చేయబోతున్నారు. ఈ సమ్మెలో అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు కూడా పాల్గొని జయప్రదం చేయాలనేది ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. స్వేచ్ఛ మార్కెట్ యుగం కోసం, స్వేచ్ఛ మార్కెట్ కోసం ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు, వాళ్లకు వాళ్ళ లాభాల కోసం కార్మికులకు ఉన్నటువంటి హక్కులను హరించడానికి ఈ చట్టాలని సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఇలా ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఈ ఈ సమ్మె ఉపయోగపడుతుంది. కనుక తక్షణం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, రైతాంగానికి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నల్ల చట్టాలను రద్దు చేయాలి, అట్లాగే విద్యుత్ చట్టాన్ని కూడా రద్దు చేయాలి. కనుక ఈ సమ్మెలో అశేష కార్మిక వర్గం పాల్గొని నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.